కాంగ్రెసు పాలన ప్రజలను ముంచే పాలన, రేవంతు పాలన ఇండ్లను కూల్చే పాలన, ఇది దోపిడి పాలన, దొంగల పాలన, ఇండ్లను కూల్చే పాలన. కాంగ్రెసు పాలన ప్రజలను దోచే పాలన, రేవంతు పాలన ఇండ్లను కూల్చే పాలన. అధికారం లేనప్పుడు అమలుగాని హామీలు, అధికారం వచ్చినాక అడ్డమైన కూతలాయే. నిరుద్యోగులందరినీ రెచ్చగొట్టి గద్దెనెక్కి మార్పు మార్పు అనుకుంటా మనల ముంచ వచ్చినోడు వాడు ఢిల్లీకి పోవుడు తప్ప గల్లికి చేసింది లేదు. కాంగ్రెసు పాలన ప్రజలను ముంచే పాలన, రేవంతు పాలన ఇండ్లను కూల్చే పాలన.
మనం మరొక్కసారి తెలంగాణ ఉద్యమ స్ఫూర్తిని మీరు రగిలించే విధంగా పాట విన్నాం కదా. ఒక్కసారి అసలు సిట్ ఏం జరుగుతుంది, Ktr ఎందుకు ఇన్వెస్టిగేషన్ చేస్తున్నారు, అసలు ఆ ఇన్వెస్టిగేషన్ వల్ల ఏం జరుగుతుంది, కాంగ్రెస్ కు మరొకసారి టిఫిన్ బొక్కవాడే అవకాశం ఉందా, అసలు ఏం జరుగుతుందో తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అసలు ఏం జరుగుతుందన్న?
ఏముంటదన్నా, ఇప్పుడున్నటువంటి స్థానిక ఎన్నికలలో, రాబోయేటువంటి మున్సిపల్ ఎన్నికలలో కారు పార్టీ కారు గుర్తుతోటి సింబల్ ఉండబోతుంది, బ్యాలెట్ పేపర్ లో ఉండబోతుంది. కాబట్టి ఈ కారు స్పీడ్ ని కంట్రోల్ చేయాలని ఒక దుర్బుద్ధితోటి, చెడు బుద్ధితోటి, ఒక దొంగ బుద్ధితోటి, ఒక లంగ బుద్ధితోటి ఈ రోజు రేవంత్ రెడ్డి డైవర్షన్ పాలిటిక్స్ లో భాగంగానే ఈ రోజు మొన్న హరీష్ అన్న మీద, ఈ రోజు రామన్న మీద సిట్ నోటీస్ ఇచ్చి మీడియా డైవర్షన్ చేసే భాగంలోనే ఈ రోజు రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి నీచ బుద్ధి.
అంటే జూబ్లీహిల్స్ పోలీస్ స్టేషన్ ని డైవర్షన్ డ్రామా కేంద్రంగా వాడుకుంటున్నా.
తెలంగాణనే డైవర్షన్ డ్రామా చేసి ఒకవైపు కాంగ్రెస్ కండువాను నేలగొట్టి ఓటుకు నోటుకు దొంగ అయినటువంటి ఒకవైపు చంద్రబాబు డైరెక్షన్ లో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చి, Modi డైరెక్షన్ చంద్రబాబు డైరెక్షన్ లో ఇక్కడ కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూల్చడం కోసము దావోస్ పర్యటనలో పేరుకు మాత్రమే ఉన్నాడు. అక్కడ రహస్య ఒప్పందాలు జరిగి ఇక్కడ కాంగ్రెస్ ని కథం పట్టించి మళ్ళొకసారి టీడీపీ జెండా లేపడానికి రేవంత్ రెడ్డి చేస్తున్నటువంటి ఒక నీచపు ప్రయత్నం.
అంటే నేను నిన్న మొన్నటి వరకు కాంగ్రెస్ ముఖ్యమంత్రి అనుకున్న కూటమి ముఖ్యమంత్రి ఏంది?
ఆయన కూటమి ముఖ్యమంత్రి కాదే, చంద్రబాబు ఇంట్లో పనిచేసినటువంటి జీతగాడు, చంద్రబాబు ఇంట్లో పనిచేసినటువంటి ఒక ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి మన తెలంగాణ ప్రజలకు పట్టినటువంటి శని టీడీపీ ముఖ్యమంత్రి. నిన్న మొన్న కరడు కట్టినటువంటి కాంగ్రెస్ వల్ల ఇలా మాట్లాడుకుంటారు, సోషల్ మీడియాలో కూడా వాళ్ళు పెడుతున్నారు. ఏ మాటకు ఆ మాట టీడీపీకి ఆత్మగౌరవ సమస్యగా కాంగ్రెస్ మీద పోరాటం చేసి ఆ రోజు ఎన్టీఆర్ గారు టీడీపీని స్థాపించిండు. ఇలా రేవంత్ రెడ్డి కాంగ్రెస్ ముఖ్యమంత్రి అని చెప్పుకుంటూ మళ్ళొకసారి కాంగ్రెస్ లో ఉండి అటువైపు టీడీపీని పొగుడుతున్నాడు. కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి కాంగ్రెస్ వాళ్ళు, కట్టర్ కాంగ్రెస్ అయినటువంటి భట్టి విక్రమార్క కావచ్చు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కావచ్చు, వాళ్ళు వాళ్ళే గుసగుసలు పెట్టుకుంటుండ్రు. అసలు వీడు టీడీపీ ముఖ్యమంత్రి కాంగ్రెస్ ముఖ్యమంత్రి అని కన్ఫ్యూజన్ లో ఉన్నారు వాళ్ళు కూడా. ఈ రోజు
నాకు ఒకటి క్లారిటీ ఇవ్వండి, లోపల సిట్ అని చెప్పేసి బయట సీమాంధ్ర మీడియా అబద్ధాల్ని పుంకాలు పుంకాలుగా పుంకాలు పుంకాలుగా చేస్తుంటే అసలు ఎట్లా మనం చూడొచ్చు?
వాస్తవానికి తెలంగాణ ఉద్యమంలో ఇవాళ చేస్తున్నది కొత్త ఏం కాదు. తెలంగాణ ఉద్యమంలో కూడా ఇక Kcr పని అయిపోయింది, పార్టీని తీసుకుపోయి కాంగ్రెస్ లో కలుపుతాడు, పార్టీని తీసుకుపోయి టీడీపీలో కలుపుతాడు, ఇక Kcr కంప్లీట్ గా బయటికి రాడు, ఆయన ఆరోగ్యం కూడా క్షీణించిందని అప్పుడున్నటువంటి సీమాంధ్ర మీడియా, ఆంధ్రజ్యోతి కావచ్చు, ఎన్టీవీ కావచ్చు, TV9 కావచ్చు, ఈ మీడియా మొత్తము గగ్గోలు పెట్టింది. కానీ ఏం జరిగింది? గగ్గోలు పెట్టిన మీడియా ఛానల్ కావచ్చు, గగ్గోలు పెట్టిన రాజకీయ పార్టీలని నేలగొట్టి ఆ రోజు ఢిల్లీ మెడలు వంచి తెలంగాణ రాష్ట్రాన్ని సాధించినటువంటి ఒక వీరుడు యోధుడు Kcr. ఇవాళ మీడియాలో తప్పుడు కథనాలు అనేది కొత్త గేమ్ కాదు. ఇట్లాంటి 100 వచ్చినా 1000 వచ్చినా తెలంగాణ ప్రజలు చూస్తారు. గడిచిన 9.5-10 సంవత్సరాల కాలంలో తెలంగాణ రాష్ట్రాన్ని Kcr గారు ఏ విధంగా ప్రపంచ పటంలోనే ఒక నెంబర్ 1 రాష్ట్రంగా, ఒక పెట్టుబడులకు కోటగా నిలబెట్టిండో ప్రజలందరూ చూసిర్రు. కాబట్టి రాబోయే రోజుల్లో వాళ్ళు ఎన్ని కుయుక్తులు చేసినా, మీడియా ఎన్ని తప్పుడు కథనాలు ప్రచురించినా ప్రజల మనసులలో నిలిచిపోయినటువంటి నాయకుడు, ఆ నాయకుడు తయారు చేసినటువంటి ఒక మిస్సైల్ లాంటి, ఒక యుద్ధ విమానాలు లాంటి ఒక హరీష్ అన్న కావచ్చు, రామన్న కావచ్చు, వీళ్ళిద్దరు కూడా ఒకవైపు హరీష్ అన్న తను గోదావరి కావచ్చు, కృష్ణ, Kcr గారి నాయకత్వంలో తెలంగాణ రైతుల కాళ్ల వరకు నీళ్లను తీసుకెళ్లినటువంటి ఒక గొప్ప నాయకుడు హరీష్ అన్న, ఇటువైపు రామన్న, వీళ్ళిద్దరిని తయారు చేసినటువంటి గొప్ప నాయకుడు Kcr. కాబట్టి వాళ్ళు ఎన్ని ప్రయత్నాలు చేసినా ప్రజలు చూస్తున్నారు. రాబోయే రోజుల్లో Kcr గారి నాయకత్వంలో
అంటే నాకు అర్థం కాదు, రామాయణంలో రాముల వారు ఉండగా సీతమ్మ ఒక్కసారి శీల పరీక్ష చేసుకుంది.
అవును,
ఇదేంది ఈ సీమాంధ్ర మీడియా, ఈ సీమాంధ్ర కన్సర్న్లో పనిచేసే పోలీసుల మధ్య ఈ Ktr, హరీష్, Kcr రోజు శీల పరీక్ష చేసుకోవాల్సిన అవసరం ఏంది?
అంటే వాస్తవానికి అప్పుడు జరిగింది కూడా అదే. వీళ్ళ ఒత్తిడి ఎంత ఉంటే ఇక్కడ తెలంగాణ ఉద్యమంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ సైనికులు అంత బలంగా పనిచేయడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి అప్పుడు చేసింది అదే, ఇప్పుడు చేసింది అదే. అప్పుడు తెలంగాణ ఉద్యమకారుల మీదకి ఇవాళ రేవంత్ రెడ్డి ఓటుకు నోటుకు దొంగ అయినటువంటి రేవంత్ రెడ్డి ఏ విధంగానైతే రైఫిల్ పట్టుకుని ఆ రోజు రైఫిల్ రెడ్డి అయిండో, ఈ రోజు ఓటుకు నోటుకు దొంగ చంద్రబాబుకు తొత్తులాగా మారుతున్నాడు. కాబట్టి ఉత్తమ మాటలు చెప్పే రేవంత్ రెడ్డి తెలంగాణలోన 420 ఓటుకు నోటు దొంగవు నీవు, చంద్రబాబుకు తొత్తువు నీవు. ఇప్పటికైనా ఈ చంద్రబాబు తొత్తు కాదు, నువ్వు తెలంగాణ ప్రజలకు తొత్తుగా ఉంటూ తెలంగాణ ప్రజలకు సేవ చేస్తే చెయ్యి, లేకపోతే నీ బిడ్డను ఏ విధంగానైతే భీమవరం ఇచ్చినవో నువ్వు కూడా తట్టబుట్ట చదువుకొని పోతే అక్కడ పోయి రాజకీయం చేసుకో.
తెలంగాణ సమాజం వేదికగా రేవంత్ రెడ్డికి ఏం చెప్పాలనుకుంటున్నారు?
ఇచ్చినటువంటి హామీల మీద దృష్టి పెట్టు. నువ్వు ఇచ్చినటువంటి మహిళలకు ఇస్తానటువంటి 2500 కావచ్చు, అశోక్ నగర్ చౌరస్తాకు నీ రాహుల్ గాంధీని తీసుకొచ్చి ఇస్తానటువంటి 2 లక్షల ఉద్యోగాలు కావచ్చు, రైతు బంధు కావచ్చు, రైతు బీమా కావచ్చు, తులం బంగారము కావచ్చు.
ఇవన్నీ అడిగితే నీ మీద కూడా కేసు పెడతారు, ఏదో కేసు.
ఇవాళ కేసులు కొత్త కాదు, నిర్బంధాలు కొత్త కాదు, తెలంగాణ పల్లెలలో పోలీస్ చప్పుళ్ళు కొత్త కాదు. కాబట్టి దేనికైనా సిద్ధపడి
అంటే 10 సంవత్సరాల కింద పోలీస్ వాహనం వస్తే పల్లెల్లో యువకులు పారిపోయినట్టు మరొక అలాంటి వాతావరణం రాబోతుందంట.
చంద్రబాబు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు తెలంగాణ పల్లెలలో ఏ విధంగానైతే విధ్వంసం సృష్టించారో, తాగబోతే నీళ్లు లేక తుమ్మెదాలో తడి గొంతులారిపాయే తుమ్మెదాలో అని పాట పాడినటువంటి బెల్లి లలితక్కను ఇదే ఈ చంద్రబాబు నాయుడు 18 ముక్కలు నరికించుడు నయం చేత.
అందుకో రగుతు పందుకో ఈ దొంగల దరిమేటందుకు అని ప్రజాస్వామిక తెలంగాణ కావాలని మాట్లాడినటువంటి పాట పాడినటువంటి మారోజు వీరన్నను బూటకపు ఎన్కౌంటర్ చేసిండు చంద్రబాబు. ఆ రోజు ఎలాంటి రోజులైతే భయాందోళనతో తెలంగాణ పల్లెలు ప్రజలు ఉన్నారో చంద్రబాబు నాయకత్వంలో, ఈ రోజు రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో కూడా చంద్రబాబు డైరెక్షన్ లో, Modi డైరెక్షన్ లో తెలంగాణ పల్లెలలో మళ్ళొకసారి విధ్వంసానికి తెరలేపే కుట్రలో భాగంగానే మొన్న ఖమ్మం సభలో కూడా ఎన్టీఆర్ గారి ఆత్మ టీడీపీ జెండాలు మళ్ళొకసారి తెలంగాణలో వెలువాలని అన్నాడు.
నాకు అర్థం కాలే, రాజశేఖర్ రెడ్డి ఏమో తెలంగాణకు రావాలంటే పాస్పోర్ట్ కావాలన్నాడు, అట్లాగే ఎన్టీఆర్ తెలంగాణ ఉనికినే ఇష్టపడింది. ఎట్లా ఈ చంద్రబాబు నాయుడు ఏమో ఏకంగా ఒక కులాన్మాది, వీళ్ళు ఎట్లా ఆయనకి
అయితే అందుకనే చంద్రబాబు గూట్లోకి వెళ్ళి వచ్చింది కాబట్టి రేవంత్ రెడ్డి స్వభావం కూడా గట్లే ఉంటది. చంద్రబాబు నిత్యము తెలంగాణ మీద విషం చిమ్మే వాళ్ళలో మొదటి వరుసలో ఉంటాడు. ఒక విషనాగు, ఒక కాలనాగులాగా.
ఆ విషయానికి ఎట్లా బుద్ధి చెప్తామంటారు?
అందుకనే విషనాగుకు రాబోయే మున్సిపల్ ఎన్నికలలో కారు స్పీడ్ను తట్టుకోవడం వాళ్ళతోని కాకనే చంద్రబాబు డైరెక్షన్ లో మొన్న హరీష్ అన్న కావచ్చు, ఇవాళ రామన్న కావచ్చు, సిట్ నోటీసులు ఇచ్చారు. వాళ్ళు ఎన్ని నిర్బంధాలు పెట్టినా, వాళ్ళు ఎన్ని నోటీసులు ఇచ్చినా తెలంగాణ ప్రజలు ప్రతి ఒక్కటి చాలా క్షుణ్ణంగా గమనిస్తున్నారు. రాబోయే రోజులలో ఓటు అనే ఆయుధంతో మున్సిపల్ ఎన్నికల నుంచి మొదలుకుంటే రాబోయే జనరల్ ఎలక్షన్స్ వరకు కూడా ఖచ్చితంగా కారుకు ప్రజలు పట్టం కట్టడానికి సిద్ధంగా ఉన్నారు. అందులో బెస్ట్ ఎగ్జాంపుల్ మొన్న జరిగినటువంటి సర్పంచ్ ఎన్నికలలో కారు గుర్తు లేకున్నా Kcr గారి ఫోటో పెట్టుకున్నటువంటి అభ్యర్థులకే ఖచ్చితంగా ప్రజలు బ్రహ్మరథం పట్టిరు కాబట్టి 4000కు పైగా మేజర్ గ్రామ పంచాయతీలలో Kcr గారు బలపరిచినటువంటి అభ్యర్థులు గెలిచారు. అది చూసిన తర్వాతకే రేవంత్ రెడ్డికి దమ్ము ధైర్యం లేక ఎంపీటీసీ జెడ్పీటీసీ ఎలక్షన్లని పక్కన పెట్టి ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలకు పోతుండు. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు సిద్ధంగా ఉన్నారు మళ్ళొకసారి Kcr గారి నాయకత్వంలో తెలంగాణ గడ్డ మీద గులాబీ జెండా ఎగిరేయడానికి. Thank you.